హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. ఈరోజు వీడియోలో డివోషనల్ ట్రిప్ సిరీస్లో డే సిక్స్ వీడియో చూడబోతున్నారు. ఇంకా మా ట్రిప్ కూడా చివరికి వచ్చింది, ఇదే ఆఖరి రోజు.
బాగున్నారు మీసాలు పెట్టుకుని.
తిరుపతిలో మేమున్న రూమ్లో అయితే ఈ బాల్కనీ నుంచి వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లావెండర్ పూల చెట్టును చూసారు, సూపర్ ఉంటుంది. రోజు పొద్దున్నే వచ్చి ఆ చెట్టును చూస్తూ ఉంటాము. ఈ బాల్కనీ నుంచి చల్లగా గాలేస్తుంటే ఇక్కడ నుంచుని తిరుపతి కొండపైకి అప్పుడే వచ్చే వాళ్ళు దిగుతూ ఉంటారు కదా, వాళ్ళు దర్శనం అయిపోయి ఇంకా కిందకి వెళ్ళిపోయి ఉంటారు కదా వాళ్ళని అలా చూస్తూ టైంపాస్ చేయొచ్చు కాసేపు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మాకు ఇంకా కొండపైన తిరగాల్సిన ప్లేసెస్లో జపాలి ఒకటి మిగిలిపోయిందని చెప్పి, ఇంకా అదొక్కటే ఉంది పైన అయితే. ఈరోజు ఇంకా అక్కడికే వెళ్తున్నాము. ఒక వెహికల్ మాట్లాడుకున్నాము. ఈయనే మమ్మల్ని కొండ కిందకి డ్రాప్ చేసేంత వరకు కూడా ఇంక ఈ ఈ వెహికలే అనమాట. ఆ రోజు లక్కీగా ఏంటంటే మాకే తెలియకుండా హనుమాన్ జయంతి రోజు మేము జపాలి వెళ్ళడం జరిగింది. మా డాడీ మాకు ఫోన్ చేసి చెప్పే వరకు తెలీదు ఆ రోజు హనుమాన్ జయంతి అని. సో అందుకే ఆ రోజు ఏంటంటే కొంచెం రద్దీ ఎక్కువ ఉంటుందని ప్రైవేట్ వెహికల్స్ని అయితే లోపలికి అలౌ చేయలేదు. ఆర్టీసీ బస్ ద్వారానే మేము ఇంక ఇక్కడికి వచ్చాము.
రండి రండి రండి. హాయ్.
హాయ్.
పద.
తిరుపతిలో ఈ ప్లేసెస్ తిరగాలి కొండపైన అని చెప్పి ముందే అనుకుంటాం కదా, అందులో తప్పకుండా ఉండాల్సిన ప్లేస్ జపాలి. ఇంతకు ముందు జపాలి ఎక్కువ మందికి తెలిసేది కాదు, ఈ మధ్య అందరికి తెలుస్తుంది, వస్తున్నారు. నిజంగా ఇక్కడ ప్లేస్ చాలా చాలా బాగుంటుంది. చుట్టూ చెట్లు ఉంటాయి, మధ్యలోంచి ఇలా మెట్ల మార్గం ఉంటుంది. ఇంక ఇదిగోండి, హనుమాన్ జయంతి సందర్భంగా చాలామంది ఆంజనేయ స్వామి మాలలు వేసుకుని విరుముళ్ళు అవి కట్టుకొని ఇక్కడికి వచ్చారు. భక్తులందరూ మెట్లెక్కి వస్తున్నారని ఇలాగా మజ్జిగలు కూడా ఏర్పాటు చేశారు. చాలామంది ఫ్రీగానే అందరికీ ఇస్తున్నారు. ఇదొక్కటే కాకుండా నాలుగైదు చోట్ల కూడా కింద నుంచి పై వరకు చాలామంది ఇలా ఇచ్చారు. ఏదో ఇచ్చామన్నట్టుగా కాకుండా మజ్జిగ కూడా చాలా చిక్కగా అన్నీ కొత్తిమీర అవన్నీ వేసి చాలా బాగా చేశారు. ఇంకా లోపలికి వెళ్ళే మెట్ల మార్గం అంతా కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే సగం దూరం ఏమో మెట్లు ఎక్కాలి, సగం దూరం ఏమో మెట్లు దిగాలి. సో అలా ఉంటుంది ఇక్కడ. ఇందాక మేము ఆర్టీసీ బస్ ఎక్కి వచ్చామని చెప్పాను కదా, టికెట్ వచ్చేసి మనిషికి ముప్పై రూపాయలు తీసుకున్నారు. ఓన్లీ జపాలీకి అయితే ముప్పై రూపాయలు అంట. జపాలీతో పాటు పాప వినాశనం ఇంకా వేరే ప్లేసెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తిరగాలనుకుంటే టికెట్ డెబ్బై రూపాయలు అంట. ఆ సెవెంటీ రూపీస్ టికెట్ అయితే అప్ అండ్ డౌన్ టికెట్ అంట. ఆ ఒక్క టికెట్తోనే వాళ్ళు అన్ని ప్లేసెస్ కవర్ చేసుకోవచ్చు. ఆ టికెట్ చూపిస్తే సరిపోతుందంట. మళ్ళీ ప్రతి బస్సులో వాళ్ళు సపరేట్గా పే చేయక్కర్లేదు.
అదే జపాలికి సపరేట్గా తీసుకుంటే కనుక ఓన్లీ వన్ సైడే, మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు మనం సపరేట్గా పే చేసి టికెట్ తీసుకోవాలి. మరి అది హనుమాన్ జయంతి కాబట్టి ఆ ఒక్కరోజు అలా పెట్టారా, రోజు అలా ఉంటుందా అనేది తెలీదు. మామూలుగా అయితే ఆ ముందు రోజు మేము అన్ని ప్లేసెస్ తిరిగినప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ని అయితే అలౌ చేశారు. హనుమాన్ జయంతి కాబట్టి ఆ రోజు అయితే అలౌ చేయలేదు. ఇంక లోపలికి వచ్చిన తర్వాత చక్కగా గుడి అంతా కూడా ఆ సింధూరం కలర్ జెండాలతో మెరిసిపోతుంది. భక్తులు కూడా చూసారా చాలామంది ఉన్నారు, లైన్ కూడా ఎక్కువగా ఉంది. ఇంకా అందరికీ ఇలా కొంతమంది వాలంటీర్స్ ఈ నామాలన్నీ పంచి పెడుతున్నారు. గోవిందనామాలు ఒకటి, రామనామాలు, ఇంకా హనుమాన్ చాలీసా, ఈ మూడు ఇలా అందరికీ పంచిస్తున్నారు. టికెట్ ప్రైస్ వచ్చేసి ఐదు రూపాయలు మనిషికి. ఇంతకు ముందైతే అదంతా లేదు, చాలా ఫ్రీగా ఉండేది, అంతమంది ఎక్కువ వచ్చేవారు కాదు కాబట్టి. ఇంకా ఈరోజు హనుమాన్ జయంతి అవడం వల్ల ఎక్కువ వచ్చారు, టికెట్ ప్రైస్ కూడా పెట్టారు. ఇంకా ఆ రోజైతే అక్కడ అన్నదానం కూడా జరిగింది. మాకు అక్కడ ఉండడం ఎక్కువసేపు కుదరలేదు. ఇక్కడ ఈ చెట్టు మొదల్లో ఆంజనేయ స్వామి స్వరూపం అయితే ఉంటుంది. మొత్తం సింధూరం అది రాసేసి ఉంటుంది. ఇక్కడ కాయిన్, ఒక కోరిక కోరుకుని కాయిన్ అక్కడ పెడితే కాయిన్ అంటుకుంటుంది, ఆ కోరిక తీరుతుంది అని చెప్పి నమ్ముతారు.
పగల కొట్టేస్తారా బాగా మళ్ళీ
నిషి, ఏమేమి కొనుక్కున్నావు? ఇంకా దర్శనం అయితే అయిపోయింది, చాలా ఫాస్ట్గానే అయింది, ఎక్కువ మంది ఉన్నా కూడా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత వెనక్కి వస్తుంటే ఇక్కడ ప్రసాదం లాగా ఈ మాజా ఇస్తున్నారు అందరికీ. ఆంజనేయ స్వామికి మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం కదా, మరి అంతమందికి మామిడి పళ్ళు పంచాలంటే కొంచెం కష్టమే కాబట్టి ఇలా మాజా ఇచ్చారేమో, చాలా బాగా అనిపించింది.
ఫ్రూటీ తాగి కొన్ని ఏళ్ళు అయింది, సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు అయింది ఫ్రూటీ తాగి.
ఏళ్ళ
ఇప్పుడు దాకా తాగలేదు నేను. మాజా బాగుంది.
మనకి టైం ఉండాలే కానీ జపాలిలో ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లోపల జపాలిలో సీతగుండం అని ఒకటి ఉంటుంది, కొలను అనమాట, చిన్న కొలను, చాలా బాగుంటుంది. గుడికి వెనకాల వైపు ఉంటుంది. కానీ ఈరోజు హనుమాన్ జయంతి అవ్వడం వల్ల ఆ వే అంతా అటువైపు మూసేశారు, వెళ్ళడానికి లేదు. అదంతా ఇంకెలాగో చూడలేం కదా అని మేమైతే కాసేపు కూర్చొని ఇంకా బయటకు వచ్చేసాము. వచ్చేసరికి ఇంకా రెడీగా బస్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా బస్సు ఎక్కేసి మళ్ళీ మా రూమ్స్కి అయితే వచ్చేసాము.
జపాలికి వెళ్ళేటప్పుడు మాకు బస్సులో ఒక్క సీట్ కూడా దొరకలేదు, కానీ నుంచునే వెళ్ళాము. కానీ వచ్చేటప్పుడు అయితే మంచిగా సీట్లు దొరికాయి. సో ఇంకా ఇప్పుడైతే రూమ్ కి వచ్చేసాము. మొత్తం లగేజ్ అంతా బయట పెట్టేసాము. ఇప్పుడు లెవెన్ థర్టీ కల్లా రూమ్ ఖాళీ చేసి వాళ్ళకి కీస్ ఇచ్చేయాలి, లేదు అంటే మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా మనీ కట్టాలన్నమాట. ఇంకెందుకు మాకు పని ఎలాగో అయిపోయింది, ఇంక ఇప్పుడు కిందకి వెళ్ళిపోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చి ఇప్పుడు లెవెన్ అవుతుంది. మొత్తం లగేజ్ అయితే బయట పెట్టేస్తున్నాము. సో ఇంక వెళ్ళిపోతాం. ఏంట్రా ఏం పట్టుకోవాలరా, ఇలా బొమ్మలు ఇలా రే చిచ్చి సబ్బునీళ్ళు.
ఇంక పొద్దున్నే పిల్లలకి టిఫిన్ పెట్టినప్పుడు మా అక్క బావ వాళ్ళందరూ తినేశారు. నేను బావ అత్తయ్య మావయ్య మాత్రం తినలేదు. మా రూమ్స్కి ఎదురుగుండా హోటల్ ఉంది కదా, ఇంకా అక్కడికి వచ్చేసి మేము టిఫిన్ అయితే తినేసాము. ఆ తర్వాత ఇంకా కొండ కిందకి వెళ్ళిపోవాలని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. అసలు కొండపైన ఎన్ని రోజులైనా ఉండాలనిపిస్తుంది. అసలు కిందకి వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా అయిపోయిందా వెళ్ళిపోతున్నామా అన్న ఫీల్ వస్తుంది. మేము కొండ ఎక్కేటప్పుడు మాత్రం అలిపిరి వైపు నుంచి వచ్చాము కదా, ఇప్పుడు కిందకి వెళ్తుంటే మళ్ళీ కొండ ఎక్కే వాళ్ళందరినీ చూసి ఆహా మనం ఈ ప్లేస్ అంతా నడుచుకుంటూ వచ్చాం కదా అని అనిపించింది. మెట్ల మార్గమే కాకుండా రోడ్డు మీద ఒక నాలుగు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. సో ఆ దారంతా ఇలా ఉంటుందన్నమాట. ఎండున్నా వానున్నా వర్షం ఉన్నా ఎలా ఉన్నా ఇంకా కాలినడకతో ఈ దారమంట నడుచుకుంటూ వస్తారు. అక్కడక్కడ గ్రీన్ మ్యాట్స్ వేశారులేండి కొన్ని కొన్ని ప్లేసెస్లో. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే అసలు ఏమీ లేదు, ఇంకా అలానే నడుచుకుని రావాలి తప్పదు. సో ఇంకా అలా వాళ్ళందరినీ చూసుకుంటూ ఆహా మనం కూడా ఈ రూట్ నుంచే వచ్చాం కదా, వీళ్ళందరూ మంచిగా మళ్ళీ వెళ్తున్నారు అని అనిపించింది.
నీడలేదు పాపం ఎండ. గోవిందా గోవిందా.
I love you, Baba. I love you, Penny.
ఇక్కడ మళ్ళీ అబ్బా శ్రీ ఆంజనేయ.
ఇక్కడికి వచ్చాక ఫ్రీ మజ్జిగ ఇచ్చారు. అక్కడ మజ్జిగ మజ్జిగ తాగి అక్కడ నుంచి వచ్చాం.
ఏనా తాళ్ళు అయ్యి అంటున్నారు ఇక్కడ కట్టించుకోవడం.
ఆ
ఇక్కడే స్టార్టింగ్ లో.
I love you, Pedro.
అయ్యి బాబోయ్ అందరికి.
ఇందాక రోడ్ మీద నడిచే మార్గం అంతా చూసాం కదా, ఇప్పుడు అదిగోండి మెట్లు ఎక్కే మార్గం ఇదంతా. అదిగోండి చాలామంది ఎక్కుతున్నారు. అసలు చూస్తుంటే భలే అనిపిస్తుంది మాకైతే. ఇంకా కొండ కిందకైతే వచ్చేసాము. కింద మేము కవర్ చేయాల్సిన ప్లేసెస్లో కపిల తీర్థం ఒకటి ఉంది, గోవిందరాజుల స్వామి గుడి ఒకటి ఉంది. సో ఇంకా అందుకని ఫస్ట్ కపిల తీర్థం అయితే తీసుకొచ్చారు. కపిల తీర్థం అనే పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ కపిల అనే ఒక ముని తపస్సు చేసుకున్నారంట, శివుడు ప్రత్యక్షం అవ్వాలి అని చెప్పి. సో అలా ఇక్కడ శివుడు ప్రత్యక్షం అయ్యారంట. ఇక్కడ శివలింగాన్ని పూజిస్తారు, ఆయన పేరే కపిలేశ్వర స్వామి. ఇంక ఇక్కడ చిన్న దారలాగా వాటర్ ఫాల్ కూడా ఉంది కదా, అక్కడ చాలా మంది చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే జస్ట్ కాలు తడుపుకుందామని వెళ్ళాము, కానీ ఫస్ట్ మెట్టంతా కూడా నాచుతో నిండిపోయింది. జస్ట్ అలా చాలా జాగ్రత్తగా కాలు అయితే తడుపుకొని వచ్చేసాము. బయటకు వచ్చే దారిలో గుడి ప్రాంగణంలో మా అత్త ఈ చెట్టు చూసింది, నాగవల్లి చెట్టు అని చెప్పింది. నేను ఎప్పుడూ వినడమే కానీ అసలు ఎప్పుడు చూడలేదు. పువ్వు విడిస్తే నాగపడగ విప్పినట్టు ఉంటుందంట. నేనైతే ఫస్ట్ టైం చూడడం ఇది.
కపిల్ తీర్థం చూసుకున్నాక ఇప్పుడైతే మేము ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. కొండపైన కూడా ఒక ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళడం ఎలాగో కుదరలేదు కాబట్టి ఇంక మేము కొండ కింద ఉన్న ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చాము. కపిల్ తీర్థం నుంచి ఇక్కడికి జస్ట్ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పట్టింది అంతే, పెద్ద దూరం ఏం కాదు, చాలా దగ్గర. అసలు ఎక్కడైనా కూడా ఇస్కాన్ టెంపుల్స్ చాలా అందంగా ఉంటాయి కదా, ఆర్కిటెక్చర్ కానీ ఆ పెయింటింగ్స్ అవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. సేమ్ ఇక్కడ కూడా చాలా బాగుంది ఇస్కాన్ టెంపుల్ అయితే. దేవుడి దగ్గర చాలాసేపు ఉన్నాము. పంతులు గారు చాలా చక్కగా పూజ చేసి అందరికీ కూడా తీర్థము ఇచ్చారు. అలాగే తల మీద కూడా చల్లారు అందరికీ. కాకపోతే దగ్గర నుంచి వీడియో తీయకూడదు, సో అందుకే కొంచెం దూరంగా వచ్చి తీశాను. ఇంకా అక్కడి నుంచి కిందకు వచ్చిన తర్వాత గుడికి సంబంధించిన షాప్ ఒకటి ఉంది ఇక్కడ. రాధాకృష్ణ బొమ్మలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇంక ఇక్కడ బుక్స్ ఉన్నాయి, కడియాలు, కృష్ణుడి బొమ్మలు, చిన్న చిన్న లాకెట్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. మిక్స్డ్ వెజిటేబుల్తో ఒక కిచిడి చేసి ప్రసాదంగా ఇచ్చారు, ఎంత బాగుందో అసలు. ఇంక ఇస్కాన్ టెంపుల్ అయిపోయిన తర్వాత ఒక హోటల్లో ఆపమని చెప్తే హోటల్ దగ్గర, సో ఇంకా డ్రైవర్ అయితే ఇక్కడ ఆపారు. ఇంక ఇప్పుడు భోజనం చేద్దామని చెప్పి ఇంక అందరం ఇక్కడ ఆగాము. మా అత్తయ్య మామయ్య ఓన్లీ కర్డ్ రైస్ ఒకటే తీసుకున్నారు. ఇంకా మేమైతే ఫ్రైడ్ రైస్లో మేము మా పెద్ద బావ ఫ్రైడ్ రైస్లు చెప్పుకున్నాము, మిగతా వాళ్ళందరూ ఇంకా మీల్స్ తినేశారు. అలా మేమందరం కలిసి ఫైనల్గా ఈ ట్రిప్లో మా భోజనం అందరం కలిసి మళ్ళీ ముగించాము. భోజనాలు అయిపోయిన తర్వాత గోవిందరాజుల స్వామి గుడికి అయితే తీసుకొచ్చారు. ఈ గుడి రైల్వే స్టేషన్, తిరుపతి రైల్వే స్టేషన్కి చాలా చాలా దగ్గర, పక్కనే జస్ట్. అది మాకు లాస్ట్లో అంతా వెళ్ళిపోయిన తర్వాత చూస్తే అర్థమైంది, పక్కనే గుడి పక్కనే రైల్వే స్టేషన్. ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది కదా అని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. తిరుపతి రైల్వే స్టేషన్కి జస్ట్ నాలుగు అడుగుల దూరంలోనే గోవిందరాజుల స్వామి గుడి ఉంటుంది. ఇంక ఈ గుడిలోకి అయితే ఫోన్ అలో చేయరు. ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా మీరు బయట తీసేసుకొని ఒక సెల్ కౌంటర్లో సెల్ పెట్టేసి ఇంక మనం లోపలికి వెళ్ళాలి. మొత్తం ఈ ట్రిప్లో మేము మూడు సార్లు ఏనుగులను అయితే చూసాము. ఫైనల్గా ఇక్కడ గోవిందరాజ స్వామి గుడి దగ్గర కూడా ఏనుగుల్ని చూసాము, ఆశీర్వాదం తీసుకున్నాము. మనం కాయిన్స్ ఇస్తే యాక్సెప్ట్ చేయట్లేదు, నోట్లే ఇవ్వాలి.
బాయ్ చెప్పు. Bye bye Nishi. Okay వెళ్ళండి, బాయ్
ఇంకా గుడి దగ్గర నుంచి డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. చాలా ఎక్కువ లగేజ్ ఉంది కాబట్టి అత్తయ్య వాళ్ళు అయితే కూలీని మాట్లాడుకున్నారు. మా రెండో బావ వాళ్ళేమో ఫిఫ్త్ ప్లాట్ఫాము, మా అత్తయ్య ఇంకా పెద్ద బావ వాళ్ళు అందరూ కలిసి వెళ్తారు, వాళ్ళేమో ఫస్ట్ ప్లాట్ఫామ్. మాదైతే అసలు ఈ ప్లాట్ఫామే కాదు, మేము మళ్ళీ రేణిగుంట వెళ్ళిపోవాలి. సో ఇంకా పిల్లలకి పెద్దవాళ్ళందరికీ ఇక్కడే బాయ్ చెప్పుకొని ఒక్కొక్కరు సెండ్ ఆఫ్ ఇచ్చుకుంటున్నాము.
బాయ్.
నువ్వు చూడటమే ఎక్కువలేరా కెమెరాలో. బాయ్ బాయ్, ప్రయాణం బాగా జరిగింది. బాయ్
జాగ్రత్తగా వెళ్ళండమ్మా.
సరే.
ఈ ప్లాట్ఫామ్స్ గొడవ వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లాట్ఫామ్. సో ఇంక అప్పటి వరకు గుంపులా ఉన్న వాళ్ళందరూ మళ్ళీ ఎవరికి వాళ్ళు ఇంక వెళ్ళిపోయారు, ఎక్కడికి వాళ్ళు అక్కడికి. ఇంక మేము కూడా మళ్ళీ రేణిగుంట వెళ్ళాలి కాబట్టి ర్యాపిడో బుక్ చేసేసుకున్నాము. సేమ్ అటు నుంచి వచ్చినప్పుడు ఎంత వన్ ట్వంటీ అలా తీసుకున్నారు. సేమ్ మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కూడా అంతే తీసుకున్నారు. సో ఇంకా ర్యాపిడోలో అయితే వెళ్ళిపోతున్నాము. అదిగోండి గోవిందరాజ స్వామి గుడి. ఈ బ్యారిగేట్స్ తర్వాత నుంచి అంతా కూడా గుడి అనమాట, జస్ట్ పక్కనే. ఈ గుడికి సంబంధించిన కోనేరు కూడా ఉన్నట్టుంది. నేను కూడా మేము ఆటోలో వెళ్తున్నప్పుడే చూసాము, ముందు అంత గమనించలేదు. ఇది గుడి కోనేరు అనుకుంటా. రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మా ట్రైన్ వచ్చేసి ఏడున్నరకి. అయితే మేము ఇక్కడికి వచ్చేసరికి పావుతక్కువ ఆరు అలా అయింది. ఇంకొక గంట సేపు వెయిట్ చేయాలి కాబట్టి వెయిటింగ్ హాల్లోకి వచ్చి ఉన్నాము. ఇక్కడ రెండు గంటలకి ఒక పర్సన్కి ఇరవై నాలుగు రూపాయలు అంట. సో ఇంకా పర్లేదు కదా అని చెప్పి వెయిట్ చేస్తున్నాము.
ఇప్పటి వరకు వెయిటింగ్ హాల్లో ఉన్నాము. ఇంకా కరెక్ట్ గా ఏడైంది. ఏడున్నరకి మాకు ఏ ట్రైన్ అది ఆ చెన్నై ఎగ్మోర్ ట్రైన్ ఉంది. ఫోర్త్ ప్లాట్ఫామ్ కి ఇచ్చారు. సో ఫోర్త్ ప్లాట్ఫామ్ కి వచ్చాము. వెయిటింగ్ హాల్ ఏమో ఫస్ట్ ప్లాట్ఫామ్ లో ఉన్నాము ఇప్పుడు దాకా. ఇప్పుడు ఇంకా ఫోర్త్ ప్లాట్ఫామ్ కి వచ్చాము.
మా ట్రైన్ అయితే వచ్చేసింది.
ట్రైన్ ఎక్కేసాము. వచ్చేటప్పుడు అయితే ఇంకా ప్లాట్ఫామ్ లోనే బావ అయితే బయట టిఫిన్ తీసేసుకున్నాడు. ఇంకా అది ఇప్పుడు కూర్చొని తినేస్తాం. ఇంకా సెవెన్ థర్టీ అవ్వలేదు. సో ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి ఇంకా తింటాము. ట్రైన్లో ఉన్నాం కాబట్టి ఫాస్ట్గా ఆకలేసేస్తుంది. ఎయిట్ ఓ క్లాక్కి తినేస్తామేమో. ఇంకా టెన్ థర్టీ ఆ టైం కల్లా దిగిపోతాము. చెన్నై కాబట్టి ఇక్కడ నుంచి four hours journey. So ten thirty ఆ టైం కల్లా దిగిపోతాము. ఇంక ఇంటికైతే రీచ్ అయిపోయాము. కరెక్ట్ గా పది ఇరవై అయింది ట్రైన్ ఎగ్మోర్ స్టేషన్ లో రీచ్ అయ్యేసరికి. సో పది ఇరవైకి మేము ఇంకా చెన్నై రీచ్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు పాతకు పదకొండు అలా అవుతుంది. ఫుల్ గా టైర్డ్ అయిపోయాము, ఇంకా పడుకోవాలి. ఈ సిరీస్ అంతా కూడా సిక్స్ డేస్ ట్రిప్ కాబట్టి సిక్స్ వీడియోస్ సిక్స్ బ్లాగ్స్ కింద పెట్టాను. ఎవరైనా చూడకపోతే కనుక చూడండి ముందు వీడియోస్ అన్ని కూడా. సో ఈ రోజుతో మా డివోషనల్ ట్రిప్ కూడా చక్కగా కంప్లీట్ అయ్యింది. చాలా బాగా జరిగింది ట్రిప్ అయితే. మా అత్తయ్య మామయ్య అండర్లో తిరుపతి, అరుణాచలం, ఈ మిగతా ప్లేసెస్ అన్ని కూడా చాలా బాగా చూసాము. అన్ని మంచిగా కవర్ చేసుకున్నాము. ఆ మళ్ళీ అసలు ఎప్పుడు ఇలా కుదురుతుందో కూడా తెలియదు కదా. అందరికీ లీవ్స్ దొరకాలి. పిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలకి కూడా కుదిరింది, లేకపోతే వాళ్ళకి కుదరదు. ఇంకా మొత్తం అందరం ఇలా కలిసి వెళ్ళడం అనేది చాలా చాలా బాగుంది. ఆ రైల్వే స్టేషన్ లో ఎవరికి వాళ్ళు ఇంక వెళ్ళిపోయారు కదా. సో నాకైతే వెంటనే కంట్లోంచి నీళ్ళు వచ్చేసినాయి. రోజు పొద్దున్న లెగడం, ఇంకా అందరం కలిసి ఉండడం, కలిసి తినడం, కలిసి తిరగడం, ఈ ఆరు రోజులు చాలా బాగా గడిచింది. ఒకేసారి అందరూ వెళ్ళిపోయేసరికి మళ్ళీ నేను బావ ఇద్దరం అయిపోయాము. ఇద్దరం ఒకరి మొహాలు ఒకరు అలా చూసుకుంటున్నాం అనమాట. ఇంకా మళ్ళీ ఆ ఇద్దరు ఇంకా ఇది మళ్ళీ ఇద్దరమే ఉంటాము, మళ్ళీ చెన్నై వెళ్ళిపోతే సేమ్ రొటీన్ అయిపోద్ది. సో అలా అనికిగా ఏంటంటే మేము ట్రిప్కి వెళ్ళక ముందు ఇక్కడ ఎదురింటి వాళ్ళు కిందింటి వాళ్ళు అందరూ సమ్మర్ వెకేషన్స్కి వెళ్ళిపోయారు. ఎవరి ఎవరి ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారు. బిల్డింగ్ అంతా ఖాళీగా ఉంది. మేము కరెక్ట్గా మళ్ళీ ట్రిప్ అంతా ముగించుకుని తిరిగి వచ్చేసరికి అందరూ వచ్చేసారు కాబట్టి కొంచెం పర్వాలేదు, అట్లీస్ట్ ఇలా అయినా కొంచెం రిలీఫ్ ఉంటది. సో అంతేనండి, డివోషనల్ ట్రిప్ సిరీస్ అయితే ఇక్కడతో ఇంకా ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకెప్పుడైనా ఏ ట్రిప్కి వెళ్తామో, ఏం సిరీస్ మొదలు పెడతానో నాకు తెలియదు కానీ సో ప్రస్తుతానికి అయితే ఇది ఈ రోజుకి వీడియో, ఈ రోజుకి Vlog. ఈ Vlog మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. టాటా, బాయ్.